మా నాన్న నా లైఫ్లో బిగ్గెస్ట్ గిఫ్ట్ ఇచ్చేశారు. ఏంటో తెలవాలంటే వీడియో చూసేయండి. ఇక్కడ నేను, మా వారు అండ్ పిల్లలు అందరం కలిసి మా కాలనీలో ఉండే ఉప్పలమ్మ దగ్గరకు అయితే వెళ్తున్నాం. ఉప్పలమ్మ దగ్గర ఏ పని చేయాలన్నా ఇక్కడ అది చేసుకుందాము అని మాకు అనిపించి ఇక్కడ ఉప్పలమ్మకైతే కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం మేము. అక్కడ అయిపోయాక ఇంటికి వచ్చేసరికి అందరూ వచ్చేసారు. అండ్ హడావుడి, ఒక టెన్ మెంబర్స్ ఉన్నా ఏదో కొంచెం హడావుడి అయితే ఉంటుంది. అందరం కలిసి బయటికి బయలుదేరిపోయాం అన్ని సామాన్లు తీసుకొని. ప్రతి ఒక్కరూ లైఫ్ టైంలో మనకంటూ ఒకటి ఉండాలి అని అనుకుంటారు. అదేంటో మీరు చూడండి, బట్ నాకు అది చాలా ఈజీగా మా నాన్న ఇచ్చేస్తున్నాడు.
తీసుకురా ఉంటాయి అంటే ఏమైనా పసుపు కుంకుమ చింపి పోసుకోడు. గ్లాసులు అయితే అయ్యగారు తెమ్మన్నాడు.
అందరూ లేడీస్ ఇలా కలర్ఫుల్గా బయటికి వెళ్తే ఏదో ఒక పాజిటివ్నెస్ చూడగానే అనిపించేస్తుంది కదా. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? ఫైనల్గా వచ్చేసాం. అందరికీ ఆల్మోస్ట్ ఇలా చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎవరైనా అనుకునేది నాకు ఒక సొంతిల్లు ఉంటే బాగుండు అని. సో నా సొంతిల్లు అనేది స్టార్ట్ అవుతుంది. అందరం అయితే ఇక వచ్చేసాం. అండ్ the main person అయ్యగారు కూడా వచ్చేసారు. అయ్యగారు కూడా మాకు హెల్ప్ చేస్తూ అన్ని పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అక్కడ ఏమో ఇంజనీర్ మార్కింగ్స్ అన్నీ వేస్తున్నారు. ఇంకా మేస్త్రి అందరూ వచ్చారు. మా ఆడపడుచులు, మా బాబాయ్ పిన్ని వాళ్ళు. అయ్యగారు ఫస్ట్ పూజకి కావాల్సినవి అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నారు. అక్కడ ఒక క్లాత్ పసుపుతో మొత్తం క్లాత్ అంతా అక్కడ మా హస్బెండ్ అది ప్రిపేర్ చేస్తున్నాడు. ఇక్కడ మా ఆడపడుచులు, మా వదిన, అదే ఆ వాస్తు గౌట్ రావుతు అని అంటారు దాన్ని. వాస్తు పూజ కోసం ఆ రౌతుని మొత్తం పసుపు, బొట్లు, దానికి మామిడాకులు, పూలు అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు దానికి కట్టడానికి.
ఇక ఫస్ట్ స్టెప్ నేను మా హస్బెండ్ అయితే వినాయకుడి పూజ అవన్నీ చేపిస్తారు కదా, వాస్తు పూజ, నవగ్రహాల పూజ, వాటన్నిటి కోసం అయితే కూర్చున్నాం. ఇంకా పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఏ పూజకైనా ఫస్ట్ మనం వినాయకుడిని కానీ గౌరమ్మని కానీ పసుపుతో చేస్తాం కదా, అదే నేనైతే ఇక్కడ చేస్తున్నా. తమలపాకు మీద పసుపుతో గౌరమ్మని చేస్తున్నా.
అదేనా నాన్నకి ఉంది తెచ్చిన.
సర్వం శుభమస్తు. అక్షతలు చేసి నమస్కారం చేసుకోండి గణపతి మీద. సర్వం శుభమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీతి విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. ఆయాంతు చేదియండి ఆయాంతు దేవపూజార్థం భవతః కలశోదకేన పూజా
ఫైనల్గా వినాయకుడి పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ అదే కదా మనం చేసేది, వినాయకుడికి అయితే హారతి ఇచ్చేస్తున్నాం.
శుభకర్మణి అవిఘ్నం అస్తు ఇతి భవంతః బ్రువంతు. ఉత్తరే శుభకర్మణి అవిఘ్నమస్తు. గణపతి ప్రసాదం శ్రద్ధా గృహ్ణామి శతమానం భవతి సదా పురుషేంద్ర.
మనం ఒక పూజకి ముందు ఎంత ప్రిపేర్ అయినా ఏదో ఒకటి మర్చిపోయే వస్తాం, ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉన్నా కూడా. అక్కడ మా అత్తయ్య నన్ను ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అని అదే అడుగుతుంది. కొందరు కాలనీ వాళ్ళు కూడా వచ్చి పూజలోకి కూర్చున్నారు. ఇంకా ఇక మెయిన్ పని స్టార్ట్ అయింది. ఇక్కడ ఆల్రెడీ మేస్త్రి వాళ్ళంతా మార్కింగ్స్ వేసేసారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే ముగ్గు పోస్తున్నాడు. ముగ్గు పోసి ముగ్గు పోసే ముందు మనం అంతా భూమిని చాలా పవిత్రంగా ట్రీట్ చేస్తాం కదా, పసుపు కుంకుమ అన్నీ వేసి లాస్ట్కి ముగ్గు అయితే ఇలా పోసేస్తున్నారు.
ఓం ధ్రువం దే అయ సుముహూర్తం సమయమైంది. ఇక కింద బండ వచ్చింది చూడండి చూడండి. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చ ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం గడప.
తీయనా?
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అక్కడైనా వచ్చేయనా? నేనే.
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. పుష్పాయ.
పుష్పిణీ ప్రదుదాస్తాన్.
కొబ్బరికాయలు పాతయ్యా నాన్న, అసలు పగలట్లేవు.
మేము చేయగానే ఇంకా మా మమ్మీ మా డాడీ కూడా చేస్తున్నారు. ఇట్లా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్తో చేపిచ్చారు. అది అవ్వగానే నవగ్రహాల పూజ కూడా చేపిచ్చేశారు. కరెక్ట్ ముహూర్తం టైంకి అయితే జరగాలి అని వినాయకుడి పూజ అది అవ్వగానే అక్కడ ముగ్గు పోపిచ్చి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నవగ్రహాల పూజ అయితే చేశారు. బట్ ఏదైతే ఏం కానీ నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. హడావుడి లేకుండా టైంకి ముగ్గు పోయడం అండ్ పూజ కూడా అన్నీ చేసుకోవడం అండ్ ఫైనల్గా అందరైతే మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నారు.
తీసుకెళ్ళి ఏంది మొహానికి పెట్టుకోవాలా లేకపోతే?
పూజ అంతా అయిపోయాక వచ్చిన వాళ్ళకైతే నోరు తీపి చేయడానికి అలా బూందీ అండ్ స్వీట్స్ అయితే బనానా అందరికీ ఇచ్చాం. చాలామందికి వీడియో ఏమైనా బోర్ కొట్టుండొచ్చు, బట్ నాకైతే ఇది లైఫ్ టైం మెమొరీ. వ్యూస్ కన్నా ఎక్కువ నాకు లైఫ్ టైం మెమొరీ అన్నట్టు. నేను ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేసుకొని ఇందులో స్టోర్ చేసుకున్నా. అండ్ ఎవరికైతే నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ నాకు ఒక కామెంట్ ఆల్ the best అని అయితే చెప్పండి. వీళ్ళే మా మేస్త్రి ఉన్ను వడ్రంగి వాళ్ళు. వీళ్ళిద్దరికైతే బొట్టు పెట్టి టవల్ కప్పి తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాం. మేమున్నా లేకపోయినా మీరు టైంకి ఉండి నా ఇల్లు తొందరగా కంప్లీట్ చేయాలి అని అయితే చెప్తున్నాం. ఇక్కడ మా పాప ఈ ప్రపంచంతో సంబంధం లేదన్నట్టు తన పాటికి తను కూర్చుంది. అండ్ ఫైనల్గా నా హ్యాపీనెస్ ఇలా నా మా అత్తయ్యతో మా పిన్ని వాళ్ళతో అందరితో షేర్ చేసుకుంటూ ఇది ఇవాళ.